ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. మా ఇంటి దగ్గర మాకు తెలిసిన వాళ్ళు, బయట తెలిసిన వాళ్ళల్లో ఒకళ్ళు ఉండేవాళ్ళండి. వాళ్ళకి తల్లినూను కొడుకు. చాలా పెద్ద ఆవిడండి ఆవిడ. దాదాపు ఎనభై డెబ్భై ఎనిమిది అంతుంటాయి వయసు ఆవిడకి. ఆవిడ పాపం మంచంలో ఉన్నారు, నడవలేక అనారోగ్యంతో అట్లా ఉన్నారండి. కొడుకేమో సరిగ్గా చూసుకోడండి ఆ అబ్బాయి. ఆవిడకి చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు పాపం. చాలా చాలా బాధలు పడేది. కొడుకు సరిగ్గా చూసేవాడు కాదు, అసలు వదిలేసేవాడు. ఆవిడ తిందా తినలేదా, ఏదన్నా నొప్పులకి బాధలకి అరిస్తే ఆవిడని కొట్టటము, అన్నం పెట్టకుండా ఉండటము, ఆవిడ బాధలు, ఆ కొడుకు తిట్టిపోయటాలు ఇవన్నీ తట్టుకోలేకపోయిందండి పాపం. అడిగేస్తుంది. తర్వాత తర్వాత ఆవిడ మంచంలో పడ్డారు. పెద్దతనం వల్ల చేసుకోలేక సరిగ్గా ఇంట్లో పనులు అవన్నీ ఆ కొడుకు సరిగ్గా ఉండకపోవటం, ఆ తల్లిని కొట్టడం ఇలా చేసేవాడండి. చాలా పాపం బాధపడింది ఆ కొడుకుతోటి. ఇంకా కొడుకు మాటలు కొట్టడం కానివ్వండి అవి తట్టుకోలేక ఆవిడ ఒక రోజున ఇంట్లో నుంచి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఒక చీర జాకెట్టు పెట్టుకుని కట్టు బట్టలతో ఆ బుట్ట తీసుకుని వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. ఆవిడ కోసం వెతికారండి, రెండు మూడు రోజులు వెతికారు పాపం ఎటు వెళ్ళిపోయిందా అని. తర్వాత అన్ని ఎంక్వైరీలు తీయించారు. సీసీ కెమెరాలు సెంటర్లలోను, బస్ స్టాండ్లలోను, అన్ని చోట్ల. తర్వాత నేను వాళ్ళ రిలేషన్లో వాళ్ళ పిల్లలే ఎవరో ఉంటే, మా వెంకటేశ్వర తండ్రికి దండం పెట్టుకోండమ్మా, ఆయన సామాన్యుడు కాదు, ఈ వయసులో పాపం ఆవిడ ఎటు వెళ్ళిపోయింది, ఎన్ని చోట్ల వెతుకుతారు, మీరు వెంకటేశ్వర తండ్రికి ఆర్తితో దండం పెట్టుకోండి, మీకు తెలియపోయినా సరే ఆ స్వామి, నేను చెప్తున్నాను కదా, స్వామివారు చాలా గొప్ప ఆయన, మీరు అమ్మగారు దొరికితే నేను తప్పకుండా వస్తానని చెప్పి మీరు దండం పెట్టుకోండి, గొలగమూడి తీసుకొస్తాను, మేము వస్తామని అని చెప్పి బాగా ఒకటికి పదిసార్లు చెప్పానండి వాళ్ళకి. ఓం నారాయణ ఆదినారాయణ చేసుకోండి అమ్మ, ఆవిడ రావాలని అని. తర్వాత ఆవిడ బస్ స్టాండ్లలో అక్కడ సీసీ కెమెరాలు అవన్నీ తీస్తే ఆవిడ ఫలానా శ్రీశైలం బస్సు ఎక్కుతున్నట్టు అందులో కనిపించటం, వీళ్ళు ఇలా దండాలు పెట్టాకే జరిగిందండి. చాలా రోజులు ఎతికారు, రెండు మూడు రోజుల దాకా ఆవిడ కోసం.
ఆ సీసీ కెమెరాల్లో ఆవిడ శ్రీశైలం బస్సు ఎక్కుతూ అందులో పడటం, అక్కడికెళ్ళి మళ్ళా వెంటనే వాళ్ళు శ్రీశైలం వెళ్ళిపోయి ఆవిడని అక్కడ ఎంక్వైరీ తీస్తే చివరికి ఆవిడ దొరికిందండి. ఈ మధ్యలో వెళ్ళేటప్పుడు కూడా ఆవిడ మెడలో ఉన్న దాంతాడు, ఉంగరము, భర్త లేడు ఆవిడకి, ఇవి ఒక పని మనిషికి ఇచ్చి పంపించేసిందండి. మా వాళ్ళకి అందజేయమని చెప్పి. అవి కూడా ఏమీ లేకుండా మెడలో ఒక్కతే వెళ్ళిపోయింది. తర్వాత ఆవిడని పట్టుకున్నారు. తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పెట్టారు. ఇంటి దగ్గర పెట్టిన తర్వాత ఇంకా ఆవిడ వెంకటేశ్వర తండ్రి గురించి చెప్పటం, అమ్మ వాళ్ళ వాళ్ళు ఆవిడ ఫలానా ఆవిడ ఇలా చెప్పారు స్వామివారి గురించి, ఆయన అనుగ్రహంతో నేను మాకు దొరికావు, ఆ వెంకటేశ్వర తండ్రికి ఇలా దండం పెట్టుకున్నామని చాలా పొంగిపోయారండి. ఆ పెద్దావిడ కూడా వచ్చిన తర్వాత, అమ్మ మీ అబ్బాయి సవ్యంగా ఉండాలని మీరు ఈ వయసులో ఏ గుళ్ళు గోపురాలు తిరగలేరు, ఈ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో చక్కగా ఇంటి పట్టునే ఉండి రోజు ఓం నారాయణ ఆదినారాయణ నామం చేసుకోండి, అంతకంటే మీరు ఏం చేయగలరు అనుకున్నాను. కాస్త అక్షరం ముక్క చదువుతాను తల్లి, నేను ఐదో తరగతి దాకా చదువుకున్నానంది. అప్పుడు వెంకటేశ్వర తండ్రి చరిత్ర పుస్తకం ఇచ్చారండి ఆవిడకి కొని. ఆ పుస్తకం పారాయణ అంత పెద్ద ఆవిడ కూడా ఎంత అద్భుతంగా ఎన్నిసార్లు పారాయణ చేసిందో అసలు లెక్క పెట్టలేమండి. పది పదిహేను సార్లు దాకా. ఆవిడ కొడుకు మారాలని, ప్రేమగా చూసుకోవాలని, నాకు చేసేవాళ్ళు ఎవరూ లేరు తండ్రి నా కొడుకు తప్ప అని ఆవిడ చాలా చాలా బాధపడుతూ వెంకటేశ్వర తండ్రికి ఆర్తితో చెప్పుకుని ఎన్నో పారాయణలు చేసిందండి. ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు నేను తీసుకెళ్ళి ఇచ్చేదాన్నండి వాళ్ళకి. అమ్మ ఇది ఆవిడకి ఇవ్వండి అని చెప్పి ఈ పుస్తకాలు రాయమనండి, కొడుకు బాగుండాలి చక్కగాని, నేను వెళ్ళినప్పుడు ఇవి నాకు అందజేస్తే వెంకటేశ్వర తండ్రి దునిలో వేస్తానని చెప్పేదాన్ని. వాళ్ళు అలాగే పుస్తకాలు నాకు అందజేసేవాళ్ళు. ఎంత అద్భుతం చేశారంటే అండి స్వామివారు, నిజంగా ఈ రోజున ఆవిడకి డెబ్బై తొమ్మిది ఎనభై ఏళ్ళు ఉంటాయేమో అండి, ఎనభై డెబ్బై ఎనిమిది ఏళ్ళు. శాంతం మంచంలో ఉన్నారండి. అస్సలు లేవలేదు, ఒక్క అడుగేయలేదు. చాలా ముసలావిడైపోయింది పాపం అనారోగ్యం వల్ల. ఎంత బాధేస్తుందో నాకు ఆవిడని చూస్తే. ఎప్పుడన్నా ఆవిడని అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తూ ఉంటానండి నేను. ఎంత వండర్ చేశారు. ఇంత ముసలమ్మ కూడా, ఎక్కడో ఉన్న ముసలమ్మను కూడా నా వెంకటేశాన్ తండ్రి ఎంత ఆదుకున్నాడా అని ఎంతో అసలు సంతోషం వేసేదండి స్వామివారి మహత్యాలకి. వాళ్ళకి స్వామి అంటే ఏంటో తెలీదు, అయినా కూడా నేను చెప్పింది అంత శ్రద్ధగా వాళ్ళు చక్కగా నామం చేసుకుని, అంత ముసలావిడ కూడా ఎన్నోసార్లు స్వామి చరిత్ర పారాయణ చేసుకుంది కొడుకు సరిగ్గా ఉండాలని.
ఆ కొడుకు ఈ రోజున బ్రహ్మాండంగా ఉన్నాడండి. తల్లిని లీవు పెట్టి మరీ ఇంటి పట్టునే ఉండి ఉద్యోగానికి మొత్తం బొకట్లు, రొళ్ళు, బట్టలు మార్చటాలు, తల్లికి అన్నం వండటం, కలిపి నోట్లో పెట్టటం ఎంత అద్భుతంగా చూసుకుంటాడోనండి. అసలు ఆ కొడుకు అలా చూడకపోతే ఆవిడ ఏమైపోయేదా? స్వామి నీకు కోటాను కోట్ల నమస్కారాలయ్యా కన్న తండ్రి అని ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటానండి వెంకటేశ్వర స్వామి తండ్రికి. ఆవిడికి ఆ బిడ్డను అలా మార్చి ఈ రోజున ఎంత చక్కగా చేస్తున్నాడు ఆ కొడుకు ఆ తల్లికి. ఇది ఎంత అద్భుతమైన విషయమో కళ్ళ ముందు చూశానండి దీన్ని నేను. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.